ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి మే నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము మనము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు అపోస్తున్న పౌలు రోమిలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను మన క్రైస్తవ అనుభవాల్లో మనకి ఎక్కువసార్లు బోధపడనిది ఏమిటంటే మన ప్రార్థనలకి జవాబు మనం సహనం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తాము దేవుడు దానికి జవాబుగా మనల్ని వేధించే వాళ్ళని పంపిస్తాడు ఎందుకంటే శ్రమ ఓర్పును అభివృద్ధి చేస్తుంది మన విధేయత కోసం ప్రార్థిస్తాము దేవుడు మన మీదికి శ్రమలను పంపుతాడు ఎందుకంటే మనం శ్రమపడుతూ ఉన్నప్పుడే దేవునికి లొంగడం నేర్చుకుంటాము మాకు నిస్వార్థపరత ప్రసాదించమని అడుగుతాము ఇతరుల భారాలను నెత్తిన వేసుకొని మన సోదరుల కోసం ప్రాణాలు పెట్టవలసి వచ్చే త్యాగం చేయడానికి అవకాశాలను దేవుడిస్తాడు మనం శక్తి కోసం నమ్రత కోసం ప్రార్థిస్తే సైతాను బంటు ఎవడో వస్తాడు మనం ధూళిలో కూలిపోయి వాడు తొలగిపోయేలా మొరపెట్టేదాకా బాధిస్తాడు మా విశ్వాసాన్ని బలపరచు తండ్రి అని ప్రార్థిస్తే మన డబ్బు రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుంది లేక మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది లేక ఇప్పటి వరకు కనీ విని ఎరుగని శ్రమ ఏదో సంభవిస్తుంది అప్పటిదాకా ఎలాంటి విశ్వాసాన్ని మనం అలవర్చుకోలేదో అలాంటి విశ్వాసం మనలో చిగురించడం మొదలు పెడుతుంది దేని మనస్సు కోసం ప్రార్థిస్తే ఎక్కడో తక్కువ స్థాయి సేవ మనకు అప్పగించబడుతుంది మనకి ద్రోహాలు జరిగిపోతుంటాయి ప్రతీకారానికి తావుండదు ఎందుకంటే వదక తేబడే గొర్రెలాగా మన ప్రభువుని తీసుకెళ్లారు ఆయన నోరు మెదపలేదు ప్రసన్నత ప్రసాదించమని ప్రార్థిస్తాము వెంటనే మన కోపాన్ని దుర్సుతనాన్ని రేపేలా ఏదో ఒక శోధన వస్తుంది ప్రశాంతత కోసం ప్రార్థిస్తే మనసు అల్లకొల్లమైపోయే సంఘటన ఇందు మూలంగా దేవుని వైపు చూచి ఆయన నుండి నేర్చుకుని ఆయన అనుగ్రహించే శాంతిని పొందుతాము మనలో ప్రేమ పెరగాలని ప్రార్థిస్తాము దేవుడు ప్రత్యేకమైన బాధలను మనపైకి రప్పించి ప్రేమ లేని మనుషుల మధ్య మనల్ని పడేస్తాడు మనస్సుని గాయపరిచే మాటలు హృదయాన్ని కోసే మాటలు వాళ్ళు పెడా మాట్లాడేస్తారు ఎందుకంటే ప్రేమ దయగలది దీర్ఘశాంతం గలది ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు కవ్వింపుకి లొంగదు అన్నింటినీ సహిస్తుంది అన్నింటినీ నమ్ముతుంది నిరీక్షణతో ఓర్చుకుంటుంది ఎప్పుడూ మాట ఇచ్చి తప్పదు మనం ఏసు పోలికగా మారాలని దేవుణ్ణి వేడుకుంటాము సమాధానంగా తమల కొలిమి పాలు చేయడానికి నిన్ను ఎన్నుకున్నాను అని జవాబు వస్తుంది నీ హృదయం భరించగలదా నీ చేతులు బలంగా ఉంటాయా వీటిని సహించడం నీకు చేతనవుతుందా శాంతి విజయాలను సాధించే ఏకైక మార్గం ఏమిటంటే ప్రతి పరిస్థితిని శ్రమని ప్రేమమూర్తి అయిన దేవుని నుండి నేరుగా స్వీకరించి మేఘాలకు పైగా పరిశుద్ధ స్థలాల్లో సింహాసనం ఎదుట నివసిస్తూ మన ప్రకృతిపై ప్రసరిస్తున్న దేవుని మహిమను దేవుని ప్రేమ చొప్పున తిలకించడమే శక్తి నిమ్మని వేడుకుంటే కొంతకాలం అందరూ చెయ్యి విడిచి ఒంటరి చేశారు హత్తుకున్న ప్రేమ గాయాలు చేసింది ఆసరాలన్నీ విదిలించి కొట్టి వదిలేశాయి నిస్త్రాణలో వణుకులో ఒంటరితనంలో పరమతండ్రి హస్తాలు నన్నెత్తి పట్టాయి వెలుగు నిమ్మని వేడుకుంటే దాక్కున్నారు సూర్యచంద్రుడు అనుమానాల పెనుమబ్బుల్లో మిణుకుమనే చుక్క నా బేలతనం కేసి జాలిగా చూసింది నా చిరుదీపపు కాంతి కొడిగట్టింది చీకటి కమ్మలి కప్పుకొని నీడల్లా తారాడుతుంటే క్రీస్తు వదనం చీకట్లు చెదరగొట్టి వెలుగునిచ్చింది శాంతి నిమ్మని వేడుకుంటే విశ్రాంతికై అర్రులు చాస్తే బాధల చేదుమందు మింగి కళ్ళు మూతల పడితే ఆకాశాలు ఏకమై పెనుగాలిని పోగు చేశాయి పగవారు కత్తులు నూరి సన్నద్దులయ్యారు పోరాటం రేగింది పెను తుఫాను సాగింది ప్రభు మృదువైన స్వరం వినిపించి శాంతిని తెచ్చింది ప్రభు వందనాలు నా బలహీన ప్రార్థనలు పరిగణించి నా విన్నపానికి భిన్నంగా దయచేసే జ్ఞానవంతుడవు జవాబుగా ఇచ్చిన యువులే ఊహకి మించిన దీవెనులైనాయి వరప్రదాత నా ప్రతి ప్రార్థనకు నీ జ్ఞానం చొప్పున నీ సమృద్ధిలో నుండి నా మనసుకి పట్టని యూవులు ప్రసాదించు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వంద మంది స్తోత్రము తెలుసుకుంటున్నామయ్యా మాకు యుక్తంగా ప్రార్థన చేయటం రాదని ప్రభా నీ యొక్క ఆత్మ సహాయం మాకు అనుగ్రహిస్తున్నందుకు వంద నాలుగు స్తోత్రాలయ్యా అయ్యా ప్రభావ కొన్ని కొన్నిసార్లు మేము తెలిసి తెలియక నిన్ను అడగకూడని వాటిని అడిగి తప్పు చేస్తూ వచ్చామయ్యా క్షమించమని వేడుకొంచు ప్రభావ దేవా మేము యుక్తంగా నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవంలో కూడా వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి దేవా అలాగున్న తండ్రి ఈ దినమును ప్రభా మహారాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటుండగా తండ్రి దేవా అలాగున ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా సహాయం చేయండి అయ్యా జ్ఞానయుక్తమైన నాయకుడిని ఎన్నుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి అంతేకాకుండా తండ్రి నీది శాశ్వతమైన రాజ్యమని ఒకనొక దినా నువ్వు తిరిగి వస్తావని శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపిస్తావని శాశ్వత రాజ్యం కోసం ఎదురుచూసే కృపాధ్వనిత ప్రతి ఒక్కళ్ళకే దయచేయమని వేడుకొంచుతున్నాను తండ్రి ఈ దినం ప్రభు విధులు నిర్వహిస్తున్న తండ్రి ప్రభుత్వ ఉద్యోగాలను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభుత్వ అధికారులను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి దేవ అందరినీ దీవించి వారికి మంచి ఐరోగ్యాలు దయచేసి ఎండవేడు నుంచి వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి పోలీసు వారిని బట్టి ప్రారంభ చేస్తున్నాను తండ్రి వారికి కూడా నీ కృపా కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచుతున్నాను తండ్రి ఇంకా నాయకులైన వారు పాలకులైన వారు ప్రభు ఆయా ఎలక్షన్స్లో ఎవరెవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వారందరికీ నీ కృపా కాపుదల భద్రత అనుగ్రహించి ప్రభావ దేవ ఎలాంటి అసమాధానకరమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి శాంతి భద్రతలు చక్కగా నెలకొల్పబడటానికి సహాయం చేయమని వేడుకోవచ్చు ప్రభావ ఎలక్షన్స్ సజావుగా జరగటానికి నీ కృప నీ సహాయం దయచేయమని మాకు ఒక మంచి నాయకుడిని నువ్వు సిద్ధం చేస్తున్నందుకు నీకు స్తోత్రం తెలుసుకుంటూ జనులు కూడా ప్రభావ మంచి నాయకుని ప్రభావ ఎన్నుకునే కృపాధన్యత జ్ఞానము వారికి దయచేయమని వేడుకోవచ్చు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసు క్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాలిగా ఆమెన్ ఆమెన్ ప్రైజ్ ది లార్డ్ ప్రైజ్ ది లార్డ్ షాలోమ్